ఆ స్థలమునకు బేతేలు అని పేరు పెట్టెను. దేవునికి స్తోత్రం. మంచిది పిల్లరా. మరి యాకోబు చక్కని తన ప్రయాణంలో దేవుడు దర్శనమిచ్చి మాట్లాడతాడు. దర్శనమిచ్చి మాట్లాడు. తను ఒక పని మీద వెళుతున్నాడు, ఒక శుభకార్యం పని మీద. తండ్రి వృద్ధుడైనప్పుడు తండ్రి ఆశీర్వాదాలు తీసుకొని తండ్రే పంపిస్తాడు. ఒక ప్రదేశానికి వెళ్తున్నాడు. వెళ్ళేటప్పుడు పొద్దుగుకింది, ఆ రాత్రి అక్కడ ఉంటాడు. దేవుడు అక్కడ ప్రత్యక్షమై తను వెళ్ళబోయే మార్గంలో నేను నీకు తోడుగా ఉంటానని, నేను నిన్ను కాపాడుతానని, నీకు అన్ని విషయాల్లో నీకు సహాయం చేస్తానని దేవుడు అక్కడ మాట్లాడాడు. చూసావా, దేవుని బిడ్డలతో దేవుడు మాట్లాడతాడు. ఒక ప్రయాణమైనా, ఒక ఇల్లు అయినా, ఒక వ్యాపారమైనా, ఉద్యోగమైనా మనం ఏదైనా ప్రారంభించినప్పుడు దైవజనుల యొక్క తండ్రి ఆశీర్వాదము అనగా దేవుని సేవకుల యొక్క ప్రార్థనలు ఆశీర్వాదాలు తీసుకుని మనం బయలుదేరుతున్నప్పుడు ఖచ్చితంగా దేవుని కృప మనతో ఉంటుంది.